Praise Lord. దేవుని వాక్యం నుండి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పదకొండో వచనం చదువుకుందాం. మరియు ప్రస్తుతమందు సమస్త శిక్షయు దుఃఖముగా కనపడునే గాని సంతోషంగా కనపడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతియును సమాధానకరమైన ఫలమును ఇచ్చును. మనం రోజు చూస్తున్న కోచింగ్, ట్రైనింగ్, తర్బీదు, ప్రిపరేషన్ ఇలాంటివి మనం ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో వింటూనే ఉంటాం. ఉద్యోగంలో ఉంటే మనల్ని మనం అప్గ్రేడ్ చేసుకోవాలి. స్టూడెంట్స్గా ఉన్నారంటే వాళ్ళు అప్ అప్ టు డేట్గా కోచింగ్లో ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్కి రెడీ అవ్వాలి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఏ ఏజ్లో ఉన్న వాళ్ళు కూడా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు కూడా తర్బీదు చెందినప్పుడే ముందుకు సాగగలుగుతారు. మనం కూడా తర్బీదు పొందుతున్నాం అన్నది మాట గుర్తుంచుకోవాలి. మనం ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితుల్లో కూడా తర్బీదు ఇచ్చి మనల్ని దృఢమైన వారిగా చేయాలన్నది దేవుని ఉద్దేశం. ఈ తర్బీదు పొందుతున్నప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితులు, ఈరోజు మీరు బాధపడుతున్నాను అనుకున్నటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు వెనకంజ వేయొద్దు అని దేవుడు ఇలాగా మిమ్మల్ని స్థిరమైన వారిగా, బలమైన వారిగా చేయాలని మిమ్మల్ని అలా తర్బీదు చేస్తున్నారు. అలసట పడకండి, ఇది కొంచెం కాలమే. ఇలాగా మీరు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత నీతియును సమాధానకరమైన ఫలమునిచ్చును. వీటి కోసము దేవుడు మనల్ని సిద్ధపరుస్తున్నాడు. నీతి సమాధానం ఇవ్వాలని దేవుడు ఆశపడుతున్నాడు. ప్రతి క్రైస్తవునికి కూడా దేవుడు అనుగ్రహించే గొప్ప బహుమతి నీతి సమాధానం. అందుకని ప్రవక్త రాస్తాడు, నీతియు సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యము నమ్మకముగా నిబ్బరముగా కలుగును. అప్పుడు నా జనులు విశ్రమ స్థలమందు ఆశ్రయ స్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు. మనము సుఖకరమైన నివాసములో జీవించాలని ఇప్పుడు ఎప్పుడో పరలోకంలోకి వెళ్ళినప్పుడు కాదు, ఇప్పుడు కూడా ఈ లోకంలో కూడా మనల్ని అలా చేసే దేవుడు మన దేవుడు. మన యొక్క గురిని తప్పొద్దు, మన యొక్క ధైర్యం వదులుకోవద్దు. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య, ఈ లోక ప్రయాణంలో వెళ్తున్నప్పుడు మమ్మల్ని మర్చిపోకుండా ప్రతి దినము మమ్మల్ని తర్బీదు చేస్తున్నందుకు నీ కృతజ్ఞతలు ప్రభా. మా చెయ్యి విడవకుండా మమ్మల్ని ప్రతి క్షణం నడిపిస్తున్నందుకు, నీకు ఇష్టమైన పాత్రగా మమ్మల్ని మారుస్తున్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ, నీతియు సమాధానకరమైన సమాధానములతో మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.